నిత్యం ఉదయం లేవగానే భక్తి శ్రద్ధలతో పూజించే శివాలయంపై కొంతమంది గుర్తు తెలియని దుండగులు పశువుల పేడ బురద చల్లారు. siddipet జిల్లా మిరుదొడ్డి మండలం అందే గ్రామంలోని శివాలయంపై గుర్తు తెలియని దుండగులు పశువుల పేడ బురద చల్లారని పూజించే దేవునిపై ఇలాంటి ఘటనకు పాల్పడిన వ్యక్తులను వెంటనే శిక్షించాలన్నారు. రోజు రాత్రిపూట సమయంలో గ్రామంలో ఉన్న పాఠశాల ఆవరణం మద్యం బాబులకు అడ్డగా మారిందన్నారు. ఆలయ కమిటీ సభ్యులు ఇలాంటి చర్యలకు పాల్పడిన వ్యక్తులను వెంటనే శిక్షించాలని మిరుదొడ్డి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు.
siddipet జిల్లా మిరుదొడ్డి మండలం అందే గ్రామంలో నిన్న రాత్రి గుర్తు తెలియని వ్యక్తులు గ్రామ శివారులో ఉన్నటువంటి శివాలయం వద్ద గుర్తు తెలియని వ్యక్తులు శివాలయంలో పశువుల పేడను, మట్టిని, బురదను అంతా కలిపి గుడి చుట్టూ ప్రాంగణంలో, గుడి మీద, గుడి లోపల, శివలింగం మీద ఈ దుర్మార్గమైన చర్య చేసిరు. కాబట్టి ఆ కారకులు ఎవరైనా వాళ్ళను పట్టి శిక్షించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఈ గుడిలోనే కాకుండా గ్రామంలో బడిలో కూడా మద్యపానం తాగుతూ మటన్, చికెన్, మందు బాటిళ్ళు అక్కడ ఎక్కడ పడితే అక్కడ వేసి ఈ ఆకతాయిలు ఇలాంటి ప్రమాదాలకు గురి చేస్తుర్రు. మరి ఇలాంటి ప్రమాదాలు జరిగితే గ్రామంలో శాంతి భద్రతలు కూడా నెలకొనే అవకాశం ఉంటుంది. ఇలాంటి వారిని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాము, పోలీస్ స్టేషన్లో కూడా ఫిర్యాదు చేస్తాం. ఇలాంటి వాళ్ళని కఠినంగా శిక్షించాల్సిన అవసరం ఎంతైనా ఉందని మేము అందే గ్రామం తరపున మేము తెలియజేస్తున్నాం.